మా షెడ్లో మా డిజైను దృష్టిలో పెట్టుకుని చూస్తే షెడ్ని ఇదండి. మేము హుక్కి హుక్కి అంటే ఒక్కొక్క ఆవుకి 4 ఫీట్ మినిమం స్పేస్ అయితే ఇచ్చాం. అలాగే ప్రతి 2 ఆవులకి ఒక వాటర్ బౌల్ ఇచ్చాం. అలాగే ఇక్కడ ఈ ఈ పోసిన యూరిన్ ఏదైతే ఉందో ఆ యూరిన్ ఈ పక్కన ఉన్న ఈ ఛానల్లోంచి స్ట్రైట్గా కిందకి వెళ్ళిపోతుంది. ఇది మా ఆవు యూరిన్ను అలాగే మూత్ర పేడని కడిగే నేల కడిగే నీళ్లు అన్నీ కలిపి ఇక్కడికి వస్తాయండి. ఆ మొత్తం అవతల రోయి ఇవతల రోయి మొత్తం కూడా ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుంచి యూరిన్ కలెక్షన్ టైంలో ఈ పక్కనున్న ఈ ట్యాంకుల్లో వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే వద్దనుకున్నామో ఈ వాల్ బంద్ చేస్తే, ఈ వాల్ మార్చుకుంటే కనుక యూరిన్ ఆగిపోయి ఇందులోకి ఏదైతే వచ్చినా నీళ్ళు వస్తే కనుక అక్కడ జీవామృతానికి లిక్విఫై చేసే ట్యాంక్లోకి వెళ్ళిపోతుందండి.
దాని ఉద్దేశం చెప్పండి. దాని ఉద్దేశం.
ఆ లిక్విఫై చేసుకునే ట్యాంకులో చిన్న మెష్ ఉంటుంది, దాని మీద పేడేసి నీళ్ళు కొడతాం అంతే. నీళ్ళు కొడితే ఫ్రెష్ పేడ అవటం వల్ల తొందరగా నీటిలో కరిగిపోయి ఆ jeevamrutham ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. దాంట్లో మేము బెల్లం ప్లస్ పిండి కలుపుకొని jeevamrutham తయారైపోతుంది. ఇందులోంచి అందులోకి వెళ్ళి అందులోనేమో ఈ మట్టి గిట్టి లాంటిది ఉంటే అక్కడ సెటిల్ అయిపోతుందండి. అది తీసి పక్కన పడేస్తూ ఉంటారు. అంటే ఈ బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళమ్మట మట్టి వస్తుంది కదా, ఆ మట్టి అక్కడ తీసేస్తామండి, అక్కడ ఆగిపోతుంది. అదేమో అప్పుడు 4 రోజులకు ఒకసారి బయట పడేసుకుంటాం. ఇక్కడ నుంచి వెళ్ళిన నీళ్ళన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా jeevamrutham ట్యాంక్లో. పేడ, యూరిన్ ఎలాగా వెళ్తూ ఉంటుంది. యూరిన్ మనం వేసేది బెల్లము పిండి కలిపి jeevamrutham తయారు చేసుకుంటాం.